చాలా కష్టంగా ఉండి ఈ మనిషితో నేను ఇంకా ఉండలేను అంటే సరే డివోర్స్ మేక్ సెన్స్ కానీ కరెంట్ టైమ్స్ ఎలా అయిపోయినాయి అని అంటే చిన్న చిన్న ఇష్యూస్ యూనో మరీ ఇంకా బేసిక్ చిన్న చిన్న ఇష్యూస్ నేను కూడా సంపాదిస్తున్నా నీకు నాకు ఏంటి తేడా అనే ఒక క్వశ్చనింగ్ వచ్చి ఈగో ఎలిమెంట్ కూడా అడ్డు వస్తుంది అన్నమాట ఈ ఈగో రావడం వల్ల ఏంటంటే చిన్న చిన్న విషయాలు గొడవపడి అయిపోతున్నారు అబ్బాయిలు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ కనుక అమ్మాయిలు ఇస్తే ఈ డివోర్స్ గొడవలు రాకుండా ప్రశాంతంగా ఉంటావు అది కాకుండా నేనే సంపాదిస్తున్నా నువ్వు ఇంట్లో కూర్చున్నావు అని ఈ డామినేటివ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేశారు అంటే ఖచ్చితంగా గొడవలు వస్తాయి అండ్ విడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి వెల్కమ్ టు ఐ డ్రీమ్ రిలేషన్షిప్ ల్యాబ్ మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు లైఫ్ కోచ్ అండ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ మాట్లాడదాం హలో అండి సో ఇప్పుడు డివోర్స్ కేసెస్ పెరిగిపోతూ ఉన్నాయి కదా సో అందరు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఇప్పుడు ఈ జనరేషన్ ఇట్లా డివోర్స్ అడ్జస్ట్ అవ్వట్లేదు బిఫోర్ జనరేషన్ వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ అయి బతికారు వాళ్ళ పేరెంట్స్ ఎట్లా అడ్జస్ట్ అయి బతికారు ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారు సో అట్లా చూస్తే ఇప్పటి వరకు కూడా మన పేరెంట్స్ తీసుకున్నా వాళ్ళ పేరెంట్స్ తీసుకున్నా కానీ వాళ్ళ పిల్లల కోసం సాక్రిఫైస్ చేసి వాళ్ళు అడ్జస్ట్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రుల కోసం వాళ్ళ ఇష్టాలని వాళ్ళ మనసుని చంపుకొని బ్రతికిన వాళ్ళు ఉన్నారు బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు మరి ఈ జనరేషన్ వాళ్ళు ఏం మాట్లాడతారు అనంటే నా లైఫ్ని నేను ఎందుకు చంపుకోవాలి ఒకరి కోసం నా లైఫ్ ఒక్క జీవితం అని అని అంటారు ఈ రెండింటినీ మీరు ఎట్లా చూస్తారు ఒక రిలేషన్షిప్ కోచ్ లాగా సో అండి అన్నిటికీ పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఎలాగైతే ఉంటాయో అలాగే ప్రీవియస్ జనరేషన్స్ ఏంటంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి మీరు ఇందాక అన్నట్టు వాళ్ళ పిల్లల కోసమో ఫ్యామిలీ కోసమో అడ్జస్ట్ అయ్యి బతికేవాళ్ళు అయితే పిల్లల కోసం మాత్రమే లేదా ఫ్యామిలీ కోసం మాత్రమే అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కాదు ఒక మేజర్ ఎలిమెంట్ ఒకటి ఉందండి వాళ్ళు అడ్జస్ట్ కావడానికి అదేంటిది అని అంటే ల్యాక్ ఆఫ్ ఇండిపెండెన్స్ ఏంటంటే నేను వదిలేసి వచ్చేస్తే బయటికి నా పరిస్థితి ఏంటి నాకు ఉద్యోగం అంటే జాబ్ కానివ్వండి లేదా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానివ్వండి అవన్నీ పెద్దగా ఉండేవి కాదు అప్పట్లో వాళ్ళు దివర్ నాట్ దిస్ ఎడ్యుకేటెడ్ ఉమెన్ కి ఇంత ఆపర్చునిటీస్ లేకుండే అప్పట్లో సో లేదు కాబట్టి ఏంటంటే మీరు మీరు చెప్పిన ఎలిమెంట్స్ అన్ని కరెక్టే బట్ ఈ ల్యాక్ ఆఫ్ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఒకటి ఉంది చూడండి దట్ వాస్ ది మేజర్ కాజ్ అనమాట దాట్ వాస్ హోల్డింగ్ దమ్ బ్యాక్ బట్ కరెంట్ టైమ్స్ లో చూసుకుంటే ఆ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వచ్చేసింది సో ఇప్పుడు ఏంటంటే లైక్ వదిలేసి వచ్చేసినా కూడా నాకు ఉద్యోగం ఉంది లేదా నేను ఉద్యోగం తెచ్చుకోగలుగుతాను దెర్ ఆర్ లాట్ ఆఫ్ వేస్ ఏంటంటే ఇప్పుడు డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి ఇప్పుడు అప్పట్లాగా రిస్ట్రిక్టెడ్ లేకుండే మనకి మార్కెట్ సో మార్కెట్ ఓపెన్ ఉంది అట్ ది సేమ్ టైం వాళ్ళకి కావాల్సిన స్కిల్ కూడా ఉంది అండ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇవన్నీ ఉండేసరికి ఏంటంటే వై షుడ్ ఐ హోల్డ్ బ్యాక్ టు అ రిలేషన్షిప్ నేను హ్యాపీగా లేను అన్నప్పుడు నేను ఇంకా ఎవరి కోసం బతకాలి ఎందుకు ఉండాలి కలిసి అనే ఒక క్వశ్చనింగ్ ఉంది దెర్ ఇస్ నో ఆస్పెక్ట్ హోల్డింగ్ దమ్ బ్యాక్ దట్స్ ద రీజన్ ది ఆర్ కమింగ్ అవుట్ ఆఫ్ ఇట్ అయితే ఓకే చాలా కష్టంగా ఉంది ఈ మనిషితో నేను ఇంకా ఉండలేను అంటే సరే డివోర్స్ మేక్ సెన్స్ కానీ కరెంట్ టైమ్స్ ఎలా అయిపోయినాయి అని అంటే చిన్న చిన్న ఇష్యూస్ కి యూనో మరీ ఇంకా బేసిక్ చిన్న చిన్న ఇష్యూస్ విచ్ క్యాన్ బి సార్టెడ్ అవుట్ అది పెద్ద ఇష్యూ కూడా చెప్పాలంటే అలాంటి వాటికి ప్లస్ ఈగో ఒకటి అడ్ వచ్చేస్తుంది ఇంతకుముందు ఏంటంటే అమ్మాయిలకి వెన్ వర్ నాట్ ఎంప్లాయిడ్ అండ్ వర్ డిపెండెంట్ ఈగో ఫ్యాక్టర్ కొంచెం తక్కువ ఉండేది లేడీస్లో కరెంట్లీ ఏంటంటే ఇప్పుడు నేను కూడా సంపాదిస్తున్నా నీకు నాకు ఏంటి తేడా అనే ఒక క్వశ్చనింగ్ వచ్చి ఈగో ఎలిమెంట్ కూడా అన్నమాట అనమాట ఈగో రావడం వల్ల ఏంటంటే చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి కూడా వాళ్ళు హర్ట్ అయిపోయి నేను తగ్గను అయితే నువ్వే తగ్గాలి నేను ఎందుకు తగ్గాలి నాకు ఏంటి తక్కువ అనే ఈ సెల్ఫ్ క్వశ్చనింగ్ వచ్చేసి వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడా గొడవపడి విడిపోవడానికి కూడా రెడీ అయిపోతున్నాడు ఇప్పుడు ఏంటంటే ఈవెన్ ఈ చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించే పరిస్థితి కూడా లేదు ఎందుకనంటే నేను చూసుకుంటా నా పిల్లల్ని నేను చూసుకుంటా నాకు కెపాసిటీ ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఏదైతే వచ్చింది చూడండి వల్ల ప్లస్ ఒక ఈగో ఏదైతే వచ్చిందో వల్ల ఈ డివోర్సెస్ అనేది వాట్అబౌట్ మెన్ వాళ్ళు ఇట్లా థింక్ చేస్తున్నారు అబ్బాయిలు వాళ్ళ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కదా మెన్ సైడ్ నుంచి కూడా చాలా మిస్టేక్స్ సో ఇక్కడ ఇక్కడ మిస్టేక్స్ ఏంటి అంటే అప్పట్లో కూడా ఏంటంటే మేల్ డామినేటెడ్ ఫ్యామిలీస్ ఉండే డామినేషన్ వాజ్ ఫ్రమ్ ది మేల్ సైడ్ అండ్ అణిగి మనిగి ఉంటది నేను చెప్పినట్టు ఉంటది దీనికి ఇంకొక దిక్కు లేదు అనే ఒక థాట్ ప్రాసెస్ నడుస్తుండే అప్పట్లో వాళ్ళకి అలా నడిచినా లేడీస్ పెద్దగా తిరగబడడానికి ఏం లేదు బట్ కరెంట్ టైమ్స్ లో సేమ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేస్తే వాళ్ళు చంప మీద కొట్టే వెళ్ళిపోతారు చెప్పాలంటే యాజ్ సింపుల్ రైట్ సో ఆ యాటిట్యూడ్ డిస్ప్లే చేయడం ఇస్ ఇస్ నో మోర్ వ్యాలిడ్ బికాస్ ఈవెన్ దే ఆర్ ఈక్వల్ అండ్ దే డిమాండ్ దే రెస్పెక్ట్ దే డిమాండ్ దే రెస్పెక్ట్ ఇన్ ఫ్యాక్ట్ దే డిజర్వ్ ఆల్సో చెప్పాలంటే అయితే ఒకటండి కరెంట్ టైమ్స్ లో మీరు అన్నట్టు ఇప్పుడు మెన్ తీసుకోవాల్సిన ఇదేంటిది అన్నట్టే వర్కింగ్ కాదా పక్కన పెట్టేస్తే బికాస్ దేర్ ఆర్ స్టిల్ అలాట్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ కోసము వాళ్ళ కెరీర్ ని గివ్ అప్ చేసుకుంటారు స్పెషల్లీ ఎంఎన్సీస్లో వర్క్ చేసే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా మందిని చూస్తాను నేను ఇప్పుడు చూడండి బేసిక్ లెవెల్లో చూసుకుంటే ఫీమేల్ ఇంకా మేల్ రేషియో చూసుకుంటే ఎంప్లాయీస్ రేషియో చూసుకుంటే ఎంత కాదని ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫీమేల్ ఉంటారు మీరు టాప్ లెవెల్కి వెళ్తూ ఉంటే మీకు ఫీమేల్ కనపడరు మొత్తం మేలే అనిపిస్తూ ఉంటారు ఎందుకు అని అంటే సమ్వేర్ ఇన్ బిట్వీన్ వీళ్ళకి పెళ్ళయి పిల్లలు పుట్టినాక దే డ్రాప్ అవుట్ ఆఫ్ దేర్ కరీర్స్ సో ఈ కరియర్ నుంచి డ్రాప్ అంటే వాళ్ళు ఎంత పెద్ద సాక్రిఫైస్ చేస్తున్నారు చూడండి ఒక ఒక అబ్బాయి నీ కరియర్ ని నువ్వు మానేసుకొని ఇంట్లో కూర్చోని అంటే హౌ టఫ్ ఇట్ ఇస్ అలాంటిది అమ్మాయిలు అది చేస్తున్నారు అనంటే వీ గివ్ దమ్ రెస్పెక్ట్ ఫర్ ఇట్ వాళ్ళ ఇంట్లో ఏమైనా కాలుగుతున్నారంటే కాదు దే ఆర్ టేకింగ్ కేర్ ఆఫ్ ది ఫ్యామిలీ సో అది దృష్టిలో పెట్టుకుని అబ్బాయిలు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ కనుక అమ్మాయిలకి ఇస్తే ఈ డివోర్స్లు ఈ గొడవలు ఇవన్నీ రాకుండా ప్రశాంతంగా ఉంటారు అది కాకుండా నేనే సంపాదిస్తున్నావు నువ్వు ఇంట్లో కూర్చున్నావు అని ఈ డామినేటివ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేశారు అంటే గనక ఖచ్చితంగా గొడవలు వస్తాయి అండ్ విడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఓకే మీరు ఇందాక అంటున్నారు కదా చిన్న చిన్న విషయాలలో అండ్ ఈగోకి వెళ్ళి డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయని సో ఈ మధ్య కాలంలో మీ దగ్గరకు వచ్చిన ఏదైనా చిన్న కేసుకి సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్తారా అంటే అవి అని ఎంత చిన్న చిన్న వాడికి కూడా పీపుల్ ఆర్ ఫైటింగ్ సో హార్డ్ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు దే ఆర్ జస్ట్ మ్యారే ఫర్ అబౌట్ సిక్స్ మంత్స్ అండి సిక్స్ మంత్స్ ఇన్ టు మ్యారేజ్ నా దే వాంట్ టు టేక్ డివోర్స్ బికాస్ వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ మ్యాచ్ అవ్వట్లేదు సో సో ఈటింగ్ హ్యాబిట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అనే ఒక చిన్న కారణం వల్ల సి ఇట్ ఈస్ అండ్ అండ్ దే ఆర్ రెడీ టు టేక్ డివోర్స్ అంటే అమ్మాయి నేను ఉంటా నేను వెళ్ళిపోతాను అంటుంది ఎందుకు అంటే నేను చేసింది ఏది నచ్చదు ఆయనకి ఆయన తినే కుకింగ్ స్టైల్ అంతా వేరు నా కుకింగ్ స్టైల్ వేరు నాకు వచ్చింది నేను చేస్తుంటే ఆయన తినను అనేసి అంటున్నాడు పద్దాకా సాకులు పెడుతున్నాడు అని ఆయన సో బేసిక్గా టూ సైడ్స్ మిస్టేక్ ఉంది ఈ ఆల్సో షుడ్ అండర్స్టాండ్ దాట్ మా అమ్మ చేసినట్టే ఏమి కూడా చేయాలి అని ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు సి యువర్ మదర్స్ కుకింగ్ స్టైల్ వాజ్ డిఫరెంట్ ఆమె కుకింగ్ స్టైల్ వేరుంటుంది అడ్జస్ట్ అయ్యి సమ్ టైమ్స్ అది సమ్ టైమ్స్ ఇది అలా మార్చుకొని ఇచ్చేస్తే ఒక అండర్స్టాండింగ్ లో ఉంటే యునో ఇట్స్ ఇట్స్ బ్యూటిఫుల్ అంతేగాని నాకు నువ్వు చేసిన పచ్చడి నచ్చ నచ్చట్లేదు ఇడ్లీ వేసిన ప్రతిసారి నేను పల్లీ చట్నీ ఆయన పల్లి చట్నీ ఇస్తాము నాకేమో శనగపప్పు ఇది ఇస్తాము ఇట్లా చిన్న చిన్న యూనో సోర్స్ మనకి మనకి అనిపిస్తుంది అంటే ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటి దగ్గర కాంప్రమైజ్ కాకపోతే ఈ చిన్నవే పెద్దగా అయిపోతాయి అనమాట ఇలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాక వీళ్ళు ఏమైనా చేంజ్ అవుతారా లేకపోతే వాళ్ళు ఇంకా కి వెళ్తారండి లేదండి అంటే జనరల్లీ కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే వి విల్ పుట్ ఫార్వర్డ్ సర్టన్ ఫ్యాక్ట్స్ వాళ్ళకి కొన్ని తెలియవు బాబు ఇట్లా రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మనం అసలు మనం అవ్వాల్సిన కాంప్రమైజ్ ఏంటి అని అబ్బాయికి చెప్పాల్సింది చెప్పి అమ్మాయిలకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళు హెన్స్ ఫోర్త్ ఎలా ఉండాలి అని ఒక ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చామనుకోండి ఫ్రాంక్లీ స్పీకింగ్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైమ్స్ ఏంటంటే ఇట్ సక్సీడ్స్ మనం చెప్పిన మనం పెట్టిన ఎఫర్ట్స్ వర్కౌట్ అవుతాయి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏమవుతుంది అని అంటే వాళ్ళది ఒక మెంటల్ ఫిక్సేషన్ ఉంటుంది అనమాట మైండ్లో ఏంటంటే నేను ఐ హ్యావ్ టు టేక్ డివోర్స్ అని మెంటలీ ఫిక్స్ అయిపోతారు వాళ్ళు ఇంకా ఎవరు చెప్పినా నేను వినా అది నువ్వు కౌన్సిలర్ అవ్వు మా అయ్యగా మా అమ్మగా ఏమన్నా నాకు సంబంధం లేదు నేను ఐ విల్ నాట్ యునో స్టెప్ బ్యాక్ అని చెప్తుంటారు వాళ్ళు అలాంటి దగ్గర వాళ్ళ మెంటల్ ఫిక్సేషన్ వచ్చేసింది అని అంటే ఎవరేం చేసినా వర్క్అవుట్ కాదు ఇంకా దే మూవ్ ఫార్వర్డ్ ఫర్ డివోర్స్ ఇన్ ఫ్యాక్ట్ ఓకే సో డివోర్స్ కేసెస్ తగ్గాలి అంటే ఇప్పుడు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత ఒకరికొకరు బాగా తెలిసిన వాళ్ళు కూడా పెళ్ళైనాక వాళ్ళు కూడా డివోర్స్ తీసేసుకుంటున్నారు పోనీ అరేంజ్ లో కూడా డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయి కదా సో అట్లా అని పెళ్ళికి ముందు ఒకరొకరు ఒకవేళ అడ్జస్ట్ అరేంజ్ మ్యారేజ్ అనుకోండి సరే ఇద్దరిని ఒకరినొకరు పరిచయం చేసుకొని కొన్ని మనిషి ట్రావెల్ చేస్తేనైనా పెళ్ళైనాక గొడవలు కావేమో అనుకుంటే ఇక్కడ మనం లవ్ మ్యారేజెస్ తీసుకున్నాం అనుకోండి వాళ్ళు కూడా డివోర్స్ తీసుకుంటారు అట్లాంటప్పుడు ఈ మ్యారేజ్ అనే రిలేషన్షిప్ రిలేషన్ అనేది అసలు మన దగ్గర స్ట్రాంగ్గా ఉండాలంటే ఎట్లా అసలు సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది మ్యారేజ్ సిస్టమ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఒకటి చెప్తా చూడండి చిన్న లాజిక్ చెప్తాను మనం చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ చదివాము ఫిజిక్స్ చదివాము వేరియస్ ఫిజికల్ సైన్సెస్ ఇవన్నీ చదివినాం మనము కానీ వీఆర్ నాట్ ఫోకసింగ్ ఆన్ లైఫ్ స్కిల్స్ లైక్ చూడండి అవుతా ఎట్లా మాట్లాడాలి మన యాటిట్యూడ్ని పాజిటివ్గా ఎట్లా పెట్టుకోవాలి అంటే పబ్లిక్ స్పీకింగ్ ఎలా ఉండాలి ఈ ఈ లైఫ్ స్కిల్స్ ఎట్ ద సేమ్ టైమ్ రిలేషన్షిప్స్ పేరెంట్స్ టు కిడ్స్ మధ్యలో రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి ఒక పేరెంట్ ని మనం ఎలా రెస్పెక్ట్ చేయాలి కిడ్స్ కి నేర్పియట్లేదు కిడ్స్ ని ఎలా చూసుకోవాలని పేరెంట్స్ కి తెలియదు ఈ ఇది ప్రాసెస్ అంతా తెలియకుండా దే గెట్ ఇంటర్ సిస్టమ్ కాల్డ్ మ్యారేజ్ ది సేమ్ టైం ఒక వైఫ్ ని ఎలా ట్రీట్ చేయాలి వాట్ ఇస్ వైఫ్ టు యూ వాట్ ఇస్ హస్బెండ్ అనే ఈ బేసిక్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల జనరల్ గా ఏంటంటే ఏదో వైస్ వచ్చింది కదా లేకపోతే సెటిల్ అయిపోయాడు కదా సెటిల్ అయిపోయింది కదా పెళ్లికి వచ్చింది పెళ్లి చేసేద్దాం అని పెళ్లి చేస్తున్నారే తప్ప అసలు ఆర్ దే సూటబుల్ టు గెట్ మ్యారీడ్ అంటే వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉందా అసలు పెళ్లి అంటే ఏంటి ఇట్ ఈస్ జస్ట్ నాట్ టూ పీపుల్ కమింగ్ టుగెదర్ ఇట్ ఇస్ టూ ఫ్యామిలీస్ కమింగ్ టుగెదర్ లైక్ అండ్ ఆల్సో యునో లాంగ్ జర్నీ అది జర్నీలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా అవుట్ చేసుకోవాలి అసలు ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా చూసుకోవాలి ఈ అసలు బేసిక్ అండర్స్టాండింగ్ ఇవ్వకుండా పెళ్లిళ్ళు వేసేస్తూ ఉన్నారు చూడండి అది లవ్ మ్యారేజ్ కానివ్వండి అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ కానివ్వండి ఆ అండర్స్టాండింగ్ లేకుండా పెళ్లి చేసుకోవడం వల్ల మోస్ట్ కే మోస్ట్ టైమ్స్ మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మనకి ఒక పర్టికులర్ ఏజ్ నుంచే వీళ్ళకి అండర్స్టాండ్ చేసుకుంటూ వచ్చామనుకోండి చెప్పుకుంటూ వచ్చామనుకోండి నో దిస్ ఇస్ ఎలా ఉండాలి సో ఆ అండర్స్టాండింగ్ ఎవరితో ఎలా ఉండాలి అది పేరెంట్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి హస్బెండ్ తోటి వైఫ్ తోటి ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టు మనం ఎలా ఉండాలి ఇవన్నీ చెప్పుకుంటూ అనుకోండి రావాలి మనకి ఓకే ఇక్కడే మన ఇండియాలోనే ఇట్లా అవుతున్నాయంటే అదే కాదు మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో అన్ని స్టేట్స్లలో మనం ఇలాంటివే చూస్తూ ఉన్నాం అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది కొన్ని మన దగ్గర మనం సరిగ్గా నేర్పించట్లేదు అంటే మిగతా దగ్గర కూడా సేమ్ ఇలాంటివే చూస్తూ ఉన్నాం కదా మరి అంతటా ఒకేలా ఉందంటారా హాసి అంటే మిగతా చోట్ల ఎట్లీస్ట్ ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే లెడ్ దమ్ ఎక్స్ప్లోర్ అనేది వదిలేస్తారన్నమాట లైక్ అట్ ది ఏజ్ ఆఫ్ ఎయిటీన్ దగ్గర నుంచి అసలు వాళ్ళ దగ్గర పెట్టుకోరు ఇంకా నీకు ఎయిటీన్ వచ్చింది అంటే నువ్వు సెపరేట్ ఫ్లాట్ తీసుకో సపరేట్ ఫ్లాట్ తీసుకొని నీ బతుకు నువ్వు బతుకు అది ఫినాన్షియలీ కానీ లేకపోతే ఏదైనా కానీ అండ్ మ్యారేజ్ లో మోస్ట్ టైమ్స్ ఏంటంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు అదర్ ఇప్పుడు మనం చూస్తున్న కంట్రీస్ లో చూసుకుంటే కనుక పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ మినిమం ఉంటుంది నాకు నచ్చింది ఎవరు నాకు యాటిట్యూడ్ మ్యాచ్ అయిందా లేదా అనేది నేను చెక్ చేసుకొని దెన్ ఐ గెట్ ఇన్ టు ఐ మ్యారేజ్ ఐ జస్ట్ ఇంటిమేట్ మై పేరెంట్స్ అబౌట్ ఇట్ అంతేగాని పేరెంట్సే చూస్ చేసుకొని ఇగో ఈ అమ్మాయి బాగుంది ఈ అమ్మాయిని చేసుకో అనే కాన్సెప్ట్ మోస్ట్ వెస్టర్న్ కంట్రీస్లో ఉండవు అక్కడ సో అక్కడ ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా నీ ఇష్టము విడిపోతావా కూడా నీ ఇష్టమే సో డోంట్ కన్సల్ట్స్ అని పేరెంట్స్ ఏంటంటే ఆ ఇండిపెండెన్స్ కిడ్స్ కిడ్స్కే ఇచ్చేస్తారనమాట సో అలా ఇవ్వడం వల్ల ఏమంటే వాళ్ళు చేసే ఎక్స్పెరిమెంటింగ్ లో లైక్ తెలిసి తెలియక ఓకే ఆర్ ది రైట్ వన్ అని అనుకొని పెళ్లి చేసుకున్నాము పెళ్లి చేసుకున్నాక మేబీ వి బోత్ ఆర్ నాట్ కరెక్ట్ ఈచ్ అదే తర్వాత రియలైజ్ అయ్యి దెన్ మూవింగ్ పార్ట్స్ ఇట్లా ఇలాంటి బేసిక్ గా ఏంటంటే వల్ల అవుతూ ఉంటుంది ది వరల్డ్ సో ఫర్ వేరియస్ రీజన్స్ ఓకే ఓకే డివోర్స్ ఇప్పుడు ఒక దగ్గర అడ్జస్ట్ కాలేక డివోర్స్ తీసుకుంటున్నారు కదా డివోర్స్ తీసుకున్నాక వాళ్ళు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తూ ఉన్నారు అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వట్లేదు తర్వాత వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి వాళ్ళకి ఇంకో మ్యాచ్ దొరకదు సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి విల్ దే ఆర్ బీయింగ్ హ్యాపీ ఆఫ్టర్ గెటింగ్ డివోర్స్ డివోర్స్ తీసుకున్న తర్వాత ఇంకొక పెళ్లి చేసుకోను అని కొందరు మెంటలీ ఫిక్స్ అయిపోతారు నాకు వద్దు అసలు ఈ పెళ్లి ఇదంతా వద్దు నాకు గాన్ హ్యాండిల్ దిస్ అనేసి కొందరు ఏంటంటే దేస్ చే సింగల్ అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్లీ వాళ్ళకి ఏం టెన్షన్స్ ఉండవు కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక కంపానియన్షిప్ ఉంటే బాగుండు అని మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంటుంది వాళ్ళకి ప్రాబ్లీ అబౌట్ నో ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ఆ రేంజ్ ఆ ఏజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే దే విల్ స్టార్ట్ మిస్సింగ్ దట్ పెళ్ళి చేసుకుంటే బాగుండు నాకొక కంపానియన్ ఉంటే బాగుండు అనేసి అప్పుడు రియలైజ్ అవుతూ ఉంటారు సో ఎవరు ఇంకొక పెళ్లి చేసుకోకుండా డివోర్స్ తీసుకున్న వాళ్ళు అప్పుడు బాధపడుతూ ఉంటారు డివోర్స్ తీసుకుని ఇమీడియట్లీ ఇంకొక పెళ్లి చేసుకున్నారు అనుకోండి అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జనరల్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి అంత తొందర కుదరదు సొసైటీ నుంచి అందరు ఏళ్ళు చూపిస్తా ఉంటారు సెకండ్ మ్యారేజ్ అనేసరికి ఏంటంటే చులకన అందరికీ అయిపోవడము అండ్ నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పర్సనల్ గా ఒక గిల్ట్ ఫీలింగ్ ఉండిపోతుంది సపోజ్ నేను ఒక సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను ఇప్పుడు ఈ రూమ్ లో ఇలా సర్దా కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి నార్మల్ గా మీరు నన్ను చూసినా కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే అరే వీడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా నువ్వు మెంటలీ ఆలోచిస్తున్నావేమో నా గురించి ఆలోచిస్తున్నావేమో అని నాకు ఆ సైకలాజికల్ థాట్ వచ్చేస్తుంటది సో వీళ్ళు నా గురించి అనుకుంటున్నారు నా గురించి చెడ్డగా అనుకుంటున్నారు ఎవరేమో అనుకోకపోయినా మనకు ఆ థాట్ వస్తున్నారు సో మెంటల్ పీస్ రాదనమాట మనకి సో అలా ఏంటంటే ఈ సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి మెంటల్ పీస్ ఉండదు ప్లస్ ఏంటి ఆల్రెడీ కొన్ని ఫంక్షన్ ఒక పర్సన్ తోటి వచ్చి ఇప్పుడు మిగతా లకి ఇంకో పర్సన్ తోటి వస్తున్నారు ఈతని మా హస్బెండ్ అయినా పది మందికి చెప్పుకోవాలంటే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తూ ఉంటాయి మేజర్ గా ఏంటంటే కిడ్స్ దగ్గర వస్తుందండి ప్రాబ్లం కిడ్స్ పుట్టక ముందు డివోర్స్ ఒక ఎత్తు అయితే కిడ్స్ పుట్టాక డివోర్స్ తీసుకుంటే అది ఇంకొక ఎత్తు నేను నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుంటే అతను నన్నే కాదు ది అదర్ పర్సన్ నన్నే కాదు నా కిడ్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అక్కడ మేజర్ ప్రాబ్లం వస్తుంది సిగ్గు లేకుండా కొందరు ఎట్లా చెప్తారు తెలుసా అండి నేను చూస్తుంటాను నువ్వు కావాలి కానీ నీ పిల్లొద్దు నాకు నీ పిల్లని మీ ఇంట్లోకి ఇచ్చేసి నిన్ను మాత్రం పెళ్లి చేసుకుంటా అని అంటుంటాను అంటే మోస్ట్ మెన్ వెన్ దే ఆర్ సీకింగ్ ఫర్ సెకండ్ మ్యారేజ్ వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అది సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అయినప్పుడు ఒక అమ్మాయి ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తా గానీ నీ బేబీని యాక్సెప్ట్ చేయను అంటే అసలు తల్లికి ఎంత కాల్తదండి సో అలా అలా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు అండ్ ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తాయి సో వన్స్ దే గెట్ ఇన్ డివోర్స్ దానికన్నా గానీ ఫస్ట్ మ్యారేజ్ లో కొంచెం అడ్జస్ట్ అయ్యి బతకడమే బెస్ట్ ఏమో కదా అంటే ఇట్ డిపెండ్స్ అండి టు వాట్ ఎక్స్టెంట్ ఆర్ యూ అడ్జస్టింగ్ అనేది ఇట్ డిపెండ్స్ ఇఫ్ ఇఫ్ ఇట్ ఈస్ ఓన్లీ టు అన్ ఎక్స్టెంట్ విచ్ ఇస్ ఓకే టు అడ్జస్ట్ ంగ్ ఫస్ట్ మ్యారేజ్ వల్ల ఎక్స్ట్రీమ్లీ సఫర్ అయిపోతున్నాను ఇంకా అసలు ఇట్లాంటి బతుకు బతికి వేస్తా అనే ఫీలింగ్ నీకు వస్తుంది అని అంటే బెటర్ కమ్ దేజ్ సో ఇట్ ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ దింటెన్సిటీ ఇద్దరికి కౌన్సిలింగ్ కేసెస్ ఆగుతాయా బిఫోర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే వేరియస్ కైండ్స్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటా ఉంటారు వాళ్ళు బట్ ప్రాక్టికలీ ఏమవుతుంది అనేది నో నోస్ ఇప్పుడు చూడండి వీళ్ళందరూ ఇప్పుడు ఫోటో షూట్లు అనేసి ప్రీ వెడ్డింగ్ అనేసి పోస్ట్ వెడ్డింగ్ అన్నీ గ్రాండ్ గా వేసుకుంటున్నారు కదా వాళ్ళు దీనికి పెట్టిన టైం ఎంతైతే ఉంటుందో దానికంటే తక్కువ టైంలోనే డివోర్స్కి వెళ్ళిపోతుంది సో ఆ లెవెల్ ఆఫ్ ఇదైపోతుంది అన్నప్పుడు ఆబ్వియస్లీ ఈ ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్ ఇవన్నీ ఎలాగైతే చేస్తున్నారో అలా ఇది కూడా కౌన్సిలింగ్ సెషన్ పెట్టేసుకోండి ఫ్యాక్టరీ కరెక్ట్ సో ప్రీ వెడ్డింగ్ కౌన్సిలింగ్ సూపర్ అది గుడ్ ఐడియా చెప్తున్నా కదా దానికి పెట్టే ఖర్చు ఈస్ వర్త్ చెప్పాలంటే వీటన్నిటికంటే కూడా ప్రీ వెడ్డింగ్ కౌన్సిలింగ్ ఏదైతే మీరు పెట్టుకుంటారో ట్రస్ట్ మీ దట్ విల్ యాక్చువల్లీ హెల్ప్ టు హోల్డ్ ది రిలేషన్షిప్ చెప్తారు ఎక్కడైనా ఉందా ఇట్లాంటి సిస్టమ్ ఇప్పటివరకు ఆ డే కూడా వస్తుంది డెఫినెట్లీ అండ్ రావాలి ఇది ఓ సాగాలి అని కోరుకుందాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ Please like, share and subscribe to the channel. Congratulations, iDream. So subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to

idream please subscribe to idream media for best entertainment and information please subscribe idream and don't forget to subscribe to idream